అక్రమంగా సంపాదించినటువంటి 10 సంవత్సరాల పాలనలో ఉన్నటువంటి అహంతో జూబ్లీ హిల్స్ ఓటర్లను కొనుగోలు చేసే పద్ధతిలో ఓటుకు 5,000 అడుక్కోండి అని చెప్తున్న మాట ఆక్షేపణీయం. ఎన్నికల కమిషన్కు కాంగ్రెస్ పార్టీ పక్షాన ఫిర్యాదు చేస్తాను. సోమోటోగా కూడా ఎన్నికల కమిషన్ ఓటుకు 5,000 రూపాయల ప్రస్తావన తెచ్చినటువంటి కేటీఆర్ గారి పైన కేసు పెట్టాలని కోరుతా ఉన్నాం. అదేగాక చరిత్రలో అందరికీ తెలుసు, హుజురాబాద్ ఉప ఎన్నికల్లో ఓటుకు 6,000 ఇచ్చినటువంటి సంస్కృతి సాంప్రదాయం మీది. మేము ప్రజల అభిమానంతో అభివృద్ధి చేస్తూ అభివృద్ధి చేస్తామనే విశ్వాసం కలగజేస్తూ ఓట్లు అడుగుతా ఉన్నాం. జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచన కలిగినటువంటి వాళ్ళు కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఏ విధంగా అయితే కాంగ్రెస్ గెలిపించినారో తప్పకుండా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ని గెలిపిస్తారనే విశ్వాసం ఉంది. మేము ఇస్తున్నటువంటి 200 యూనిట్లు కావచ్చు, కొత్త రేషన్ కార్డులు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, మహిళలు ఉచితంగా బస్ ప్రయాణం కావచ్చు, వడ్డీ లేని రుణాలు కావచ్చు, నూతనంగా ఉద్యోగాలు కావచ్చు, హైదరాబాద్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించినటువంటి డ్రింకింగ్ వాటర్, డ్రైన్, ఇతరత్ర అంశాలు కావచ్చు, అన్ని రకాల అంశాలు మా అభ్యర్థి చదువుకున్నటువంటి పని చేయగలిగే శక్తి ఉన్నటువంటి నవీన్ యాదవ్ గారిని ఆశీర్వదిస్తూ ఉన్నారు. మా ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజలకు న్యాయం చేయాలని ఆలోచిస్తున్న ప్రభుత్వం. ఈరోజు అటువంటి పరిస్థితుల్లో ఉప ఎన్నికల్లో ఓట్లను ఓటుకు 5,000 రూపాయలు తీసుకోండి అని చెప్తున్నటువంటి పరిస్థితి రాజకీయ పార్టీ దుస్థితిని చూసి జాలిపడాలి. ఇప్పటికే కాంగ్రెస్ ఎదుర్కోవడానికి బీజేపీ బీఆర్ఎస్ కుమ్ముక్కై బీజేపీ అభ్యర్థిని పూర్తిగా ఓట్లు కూడా డిపాజిట్ కూడా 10 మూడంకెలు దాటినటువంటి పరిస్థితులలో ఈరోజు అభ్యర్థిని పెట్టి కాంగ్రెస్కు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ప్రజలు గమనించాలి. మీరు బీఆర్ఎస్కి వేసినా ఓటు బీజేపీకి అవుతుంది, బీజేపీకి వేసినా బీఆర్ఎస్కి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ద్వారా జూబ్లీ హిల్స్ అభివృద్ధిని ఆకాంక్షించమని సందర్భంగా కోరుతా ఉన్నాం.